Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక స్కూల్ హాలిడేస్ అయిపోతున్నాయని చెప్పేసి పిల్లల కోసం అయితే చికెన్ బిర్యానీ చేసాము. ఇప్పుడు దాదాపు టూ మంత్స్ నుంచి కలిసి లంచ్ చేసాము, కలిసి టిఫిన్ చేసాము, కలిసి స్నాక్స్ తిన్నాము. ఇంకా స్కూల్ ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఇంకా వాళ్ళు సండే తప్ప అది కూడా బిజీ బిజీ లైఫ్ అయిపోతుంది, వాళ్ళకు టైం కూడా ఉండదు. అందుకే వాళ్ళతో కలిసి మంచిగా చికెన్ బిర్యానీ అయితే ఈరోజు అయితే ఎంజాయ్ చేస్తున్నాను. రేపటి నుంచి అయితే వీళ్ళకి ఇంకా స్కూల్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా పిల్లలు లంచ్ ఇంకా మనతో చేయడానికి చాలా తగ్గిపోతుంది అన్నమాట. వీక్లీ వన్స్ మాత్రమే ఉంటారు. ఇంకా దానికోసం అయితే ఈరోజు చికెన్ బిర్యానీ అయితే చేశాను. పిల్లలతోని ఇలా ఉండి ఒకేసారి వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా ఒంటరిగా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది నిజంగా. పిల్లలైతే రోజు మంచిగా షటిల్ ఆడడం, వీళ్ళతో బాగానే టైం స్పెండ్ చేశాను. అంతగా నన్ను అయితే ఎప్పుడు విసిగించలేదు. అంటే నేను ఎలా చెప్తే అలా విన్నారు. అంటే చాలామంది అనుకుంటారు స్కూల్స్ ఎప్పుడు ఓపెన్ అయిపోతాయి, ఆ స్కూల్కి ఎప్పుడు పంపించేద్దామా అని చెప్పేసి. కానీ మా పిల్లలు మాత్రం మంచిగా రోజు ఈవినింగ్ అయితే షటిల్ ఆడేవాళ్ళం, వాళ్ళ పార్క్ వెళ్ళేవాళ్ళం, ఇట్లా ఏదైనా ఫుడ్ మంచిగా కుక్ చేసుకుని ఎంజాయ్ చేస్తూ చేసేవాళ్ళం. ఇక్కడ మా వాడు చూడండి, మా పెద్ద బాబుకి పాపం వాడికి నాన్ వెజ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. అంటే కేఎఫ్సీ లాంటి చికెన్ అట్లా తింటాడు, కానీ ఈ chicken biryani, chicken chicken curry అంటే వాడికి అస్సలు నచ్చదు అనమాట. ఇంకా వాడు తినట్లేదు. అంటే ఓన్లీ ప్లెయిన్ రైస్ తిన్నాడు కానీ పీసెస్ తినలేదు. ఇంకా అంత చికెన్ బిర్యానీ కొంచెం ఎక్కువగానే తిన్నట్టు అనిపిస్తుంది. ఈ మధ్య నేను చాలా డైట్ ఫాలో అవుతున్నాను, అందుకని చెప్పేసి గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. అంటే ఫుడ్ తిన్నాక ఒక వన్ అవర్ తర్వాత అయితే తాగాలి. Green tea, Lipton green tea అయితే నేనైతే ఎప్పటి నుంచో తాగుతున్నాను, దాదాపు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. అయితే నాకు ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు గ్రీన్ టీ ఎక్కువ తాగకూడదని ఒకసారి డాక్టర్ చెప్పారు. అందుకే ఆ మధ్యలో కొంచెం స్టాప్ చేశాను. ఎప్పుడైనా ఆయిల్ ఫుడ్ కానీ ఇలాంటి బిర్యానీలు తిన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తాగుతాను. ఇంక ఈరోజు బిర్యానీ చేయడానికైతే మార్నింగ్ అసలు యాక్చువల్లీ నేను లెవెన్కే స్టార్ట్ చేసా. ఇంక ఈరోజు టిఫిన్ అంటే ఓన్లీ బ పల్లి బాయిల్ చేసుకొని తిన్నాము, టిఫిన్స్ ఏం చేయలేదు. ఇంకా డైరెక్ట్గా బిర్యానీ చేశాను అనమాట. ఇంకా గార్డెన్కి వెళ్ళేసి వచ్చి పుదీనా, ఫ్రెష్ కరివేపాకు, ఇప్పుడు పల్లీలు నేను బాయిల్ చేస్తాను కదా, వాటిలో ఈ కరివేపాకు అది పోపు వేసుకున్నాను చాలా టేస్ట్ బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు కూడా కోసుకొచ్చాను. ఇంకా అవి తిన్న తర్వాత కొంచెం టీ తాగేసి ఇవి తిన్న తర్వాత ఇంకా ఉల్లిపాయలేమో బ్రౌన్ ఆనియన్స్ కోసం కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేస్తాను. నేను అమ్మ దగ్గర అదే ఫాలో అవుతాను. అమ్మ కూడా అంతే, ఎప్పటికప్పుడే చేస్తుంది. బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఫస్ట్ డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఆయిల్ వేసి ఇట్లా బ్రౌన్ ఆనియన్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా నేను ఈ చికెన్ అయితే నిన్న ఈవినింగే తీసుకొచ్చాను అనమాట. ఇట్లా మ్యాగ్నేట్ చేసుకొని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది. అంటే కొంచెం పీసెస్ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇందులో కారము కొంచెం కారము సాల్ట్, కొంచెం మసాలా వేసాను, కొంచెం పసుపు వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అయితే ఈ టూ అవర్స్ ముందు అయితే బయట పెట్టాను. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే యాడ్ చేశాను. నేను ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు పచ్చి వాసన వస్తే నచ్చదు అసలు. యాక్చువల్లీ ఉల్లిపాయలు మగ్గేటప్పుడే వేయాలి, కాకపోతే నేను మర్చిపోయాను, అందుకే చికెన్ ఫ్రై అయ్యేటప్పుడే వేసాను. నాకు పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కలపడం అంటే కొంచెం తర్వాత అది ఇందులో ఫ్రై అవ్వద్దు అవ్వదు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు బిర్యానీ చేసిన ఇలాగే చేస్తాను. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్నా కూడా ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఫ్రై లాగా అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. మీకు ముందే చూపించాను కదా. ఇందులో కొంచెం పుదీనా వేసుకొని, పుదీనా కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చు. ఇది ఫ్రై అవుతుంటే ఇక్కడైతే మనము ఇది దమ్ బిర్యానీ కాబట్టి ఇందులో బిర్యానీ మసాలా కొంచెం బిర్యానీ ఆకు పుదీనా వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. నిన్నైతే కార్డ్ అనేది తోడు పెట్టాను అనమాట. నేను ఎప్పుడు కూడా ప్యాకెట్ కార్డ్ అస్సలు వాడను, ఏదో రేర్గా తప్ప. ఇది ఇది మళ్ళీ చికెన్ ఫ్రై అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో పెరుగు అనేది యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మనకి ఇది కుక్ అయ్యేటప్పుడు ఆల్రెడీ ఉడికిపోతుంది కదా. ఇది ఇది చాలామంది పెరిగేసి తర్వాత కుక్ చేస్తూ ఉంటారు, అలా చేయకూడదు ఎప్పుడైనా సరే. బాస్మతి రైస్ అస్సలు ఈసారి ఏంటంటే నాకు ఈ రైస్ అస్సలు నచ్చలేదు. ఇది డిమార్ట్లో తీసుకున్నాను నేను. ఇవి కొత్త బాస్మతి రైస్, అసలు నాకు చాలా గంజి గంజిగా అనిపించింది, అస్సలు బాగాలేదు. ఇంకొకసారి అస్సలు తేకూడదు అనిపించింది. అంటే కొంచెం కొత్తవి అయితే ఎలా అంటే అంత టేస్ట్ అది కొంచెం మెత్త మెత్తగా అనిపించింది. ఇలా మొత్తము బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకు ఇంకా దాంట్లో గీ వేసుకొని ఇంకా దమ్ పెట్టుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ హైలో, ఒక టెన్ మినిట్స్ లోలో పెట్టుకొని ఇంకా దమ్ చేసుకొని వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. దాదాపు నేను స్కూల్ హాలిడేస్ నుంచి వచ్చినంత వరకు ఇప్పటి వరకు నేను బిర్యానీ చేయలేదు. చాలా డేస్ అయిపోతుంది, మంత్సే అయింది. అందుకని చెప్పేసి మా వాడు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు బిర్యానీ బిర్యానీ అని చెప్పేసి. ఇంక ఈరోజు అయితే చేసాము. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.